South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మగవాళ్ళు డామినేట్ చేసే కొంతకాలం ఇక్కడ సాగినటువంటి విధానం వల్ల వీళ్ళు ఆడే మాటలకి, ఎత్తి పొడుపులకి ఆడవాళ్ళు నిజమే మేము ఒంటింటి కుందేళ్ళు అయిపోయాము అనే భావనలోకి వాళ్ళు వెళ్ళారు. ఇది తప్పు రెండు వైపులా ఉంటుంది. ఎప్పుడు రెండు చేతులు కలిస్తేనే చప్పుడు వస్తుంది, ఎప్పుడు ఒకవైపు నుంచి ఎప్పుడు చప్పుడు రాదు.
అవును సార్.
సో కొంత తప్పు వీళ్ళల్లో ఉంది, కొంత తప్పు వాళ్ళల్లో కూడా ఉంది. కానీ ఎక్కడైతే బాధ్యతను గుర్తించినటువంటి వ్యక్తులు ఉన్నారో అక్కడ కుటుంబ వ్యవస్థ చెడిపోలేదు. గుర్తించని చోట yes, maybe it is a single unit, maybe it is a joint family, but disturbances crept into that families. గుర్తించిన చోట ఎక్కడైనా అది బాగానే ఉంది ఇప్పటికి కూడా. But of course we can see sporadically just here and there, not it's a regular feature that we can observe it evidently. కుటుంబంలో మగవాడికి లేని గొప్పతనం ఆడదానికి ఉంది. ఇప్పుడు ధర్మాన్ని కంటిన్యూ చేయడం అని మనం ఎప్పుడైతే అనుకున్నామో, ధర్మాన్ని కంటిన్యూటీ అనేది సంతానం వల్లనే ఏర్పడాలి. సంతానాన్ని కనగలిగే సామర్థ్యం ఆడవాళ్ళకి తప్ప మగవాళ్ళకి లేనే లేదు. అంటే ఆడవాళ్ళకి భగవంతుడు జనరేషన్ని కంటిన్యూ చేయగలిగేటటువంటి ఒక గొప్ప వరాన్ని ఇచ్చాడు. తన బాధ్యతని ఆడవాళ్ళ చేతిలో పెట్టాడు, మగవాళ్ళ చేతిలో పెట్టల. సృష్టి చేసేటటువంటి ఘనకార్యాన్ని ఆడవాళ్ళ చేతిలో భగవంతుడు పెట్టాడు. మరి ఆ చేసినటువంటి సృష్టిని సమర్థవంతంగా తర్వాత జనరేషన్గా అందించాలి అని అంటే it needs a lot of things to be attended to. పిల్లవాడిని చిన్నప్పటి నుంచి నడక నేర్పాలి, నడత నేర్పాలి, మాట నేర్పాలి, ఆచారం నేర్పాలి, చదువు నేర్పాలి, గౌరవించడం నేర్పాలి, వినయం నేర్పాలి, విధేయత నేర్పాలి. సో ఇవన్నీ దాంట్లో నీడ్స్ ఇవి. ఇంత బాధ్యతని ఆఫీసులోకి వెళ్ళి ఉద్యోగం చేసి సంపాదించే డబ్బులతో మనం తేలేం.
అవునండి.
సెకండ్ థింగ్ is, ఇవి నేర్పడానికి ఓపిక కావాలి. బై నేచర్ మగవాడికి ఓపిక తక్కువ, స్త్రీకి ఓపిక మారుపేరు. అందుకోసమని పిల్లల్ని కనడం సరే, అది వాళ్ళ మీద బాధ్యత కాదు, అది వాళ్ళకి ఇచ్చిన వరం, అది వాళ్ళకి మాత్రమే ఇచ్చిన వరం కనుక అది ఎలాగో వాళ్ళే చేయాలి. పెంచేటటువంటి ఓపిక కూడా మగవాళ్ళు లేదు కనుక ఆ బాధ్యతను కూడా వాళ్ళకే పెట్టారు. కానీ వాళ్ళు ఆ బాధ్యతలో ఉన్నారని వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలు, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రొటెక్షన్, వాళ్ళకి కావాల్సినటువంటి వనరుల సమీకరణ, ఇదంతా చేయడం మిగతా కుటుంబం యొక్క బాధ్యత.
సో అందులో ఈ మిగతా సేకరించి ఇవ్వడం అనేటువంటిది superficial activity, it's nothing పెద్ద రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీ అయితే కాదు. ఇప్పుడు బిల్డింగ్ కట్టడం, స్కూల్ పెట్టడం, వ్యక్తుల్ని అపాయింట్ చేయడం, డబ్బులు ఇవ్వడం, ఇదైతే సూపర్ఫిషియల్ యాక్టివిటీ. అందులోకి వచ్చిన పిల్లవాడిని తయారు చేయడం is a more responsible activity.
అవును సార్.
అది టీచర్ లోపల చేస్తాడు ఆ పని. అది నిజమైనటువంటి పని. అంటే బాడీకి లైఫ్ అది. అందుకోసం కుటుంబానికి కూడా స్త్రీ లైఫ్ అయింది. అందుకోసం మన శాస్త్రాల్లో నా గృహం గృహమిత్యాహు గృహిణీ గృహముచ్యతే. ఇంటిని ఇల్లు అనరు, ఇల్లాలుని ఇల్లు అంటారు. అందుకే ఆవిడ పేరు ఇల్లాలు, ఇంటిని ఏలగలిగినటువంటి ఆమె ఆమె అని ఆవిడికి పేరు పెట్టారు. వీడికి కాదు. వీడు వస్తాడు, పనిచేస్తాడు, కూర్చుంటాడు, తింటాడు, పడుకుంటాడు, మళ్ళీ పోతాడు. కానీ బట్ ఆవిడ ఇంటికి ప్రాణం పోసేటటువంటిది. ఈ బాధ్యతని గుర్తించి ఆవిడకి ఇవ్వాల్సినటువంటి మర్యాద, గౌరవము ఇచ్చి ఉండాల్సింది. కానీ చాలా చోట్ల సమాజంలో అది కోల్పోయింది. దాంతో ఆవిడలో ఒక రకమైనటువంటి అసంతృప్తి, ఒక రకమైన తీవ్రవాద ప్రవృత్తి ఏర్పడ్డాయి. సో అది వికృత రూపం ధరించింది ఇప్పుడు ఈవేళ. ఇప్పుడు స్త్రీ బయటికి రావడానికి అభ్యంతరం అయితే ఏం లేదు, తన బాధ్యతను తాను గుర్తించి బయటకు వస్తే పర్వాలేదు.
అవునండి.
కానీ బాధ్యత తెలియకుండా స్త్రీ బయటకు వచ్చిందనుకోండి, she will be in trouble కదా.
yes.
ఇప్పుడు స్త్రీ అనేది ఒక తమలపాకు లాంటిది అనుకోండి.
అవునండి.
తమలపాకు మనం బయట పెట్టచ్చు, కానీ గాలి గట్టిగా వీస్తే అది చిరిగిపోయే ప్రమాదం కూడా ఉంది కదా.
Yes.
So when you are bringing such a delicate stuff to the open yard, you should take precautions to see that it is also able to retain the ups and downs that are happening in the society.
Exactly.
ఇప్పుడు ఈవేళ మనకి సమాజంలో స్త్రీలు బయటకు వస్తున్నారు, it is okay. వాళ్ళకి తెలివితేటలకి లోటేం లేదు,
అవునండి.
ఆలోచనకి లోటేం లేదు. కానీ తమని తాము నిగ్రహించుకునేటటువంటి క్యాపబిలిటీ అన్ఫార్చునేట్లీ లేదు. లేదంటే మళ్ళీ అదో పెద్ద డిఫెక్ట్ అని అనుకుంటారేమో, తప్పు కాదు, దానికోసమని మేము అంటలేదు అది.
<laughs> లేదు. అది నాకు అర్థమైంది స్వామి.
<laughs>
Yes.
By nature స్త్రీ ఎప్పుడు yielding, male is dominating, women is yielding.
Yes.
What we call it is feminine quality.
Yes.
It's a feminine quality.
Feminine quality.
There are qualities called masculine qualities and feminine qualities. Masculine qualities don't think that they will be with man. Feminine qualities doesn't mean that they will be with women also.
Yes.
There are some Suryakantams also. <laughs>
<laughs> Swami.
There are some Ramana Reddys also. <laughs> రమణారెడ్డి, రేలంగి ఏదో కొంతమంది ఉండేవారు ఇదివరకు మా చిన్నప్పుడు ఎప్పుడు మాకు జ్ఞాపకం. ఈల్డింగ్ నేచర్ ఎవరి దగ్గర ఉంటుందో that is what we call the feminine quality. మగవాళ్ళలో కూడా ఆ క్వాలిటీ ఉండొచ్చును. ఎప్పుడు పాపం ఏ కాస్త చూసినప్పటికీ కరిగిపోయే గుండె కలిగిన మగవాళ్ళు ఉండొచ్చు. దేనికి కరగనటువంటి ఉక్కు కంటే గట్టిగా ఉండేటువంటి కర్కశమైన గుండె ఉండే మహిళలు కూడా ఉండొచ్చు.
అవును.
I'm not talking that every mahila is like that, every man is like that.
Yes. Yes.
What we call it's a feminine quality, it is masculine quality. So feminine qualities are more with female people. మహిళలకి ఆ రకమైన యోగ్యత ఉంది, ఎక్కువ భాగం అలా ఉంది కనుక వారికి తగినటువంటి ప్రొటెక్షన్ ఇవ్వడం అనేటటువంటిది, వారి యోగ్యతకి తగ్గట్టుగా వారికి ఒక బాధ్యతని, జనరేషన్స్ని తయారు చేసే బాధ్యతని ఇవ్వడం అనేటటువంటిది సబబు అని మన వైదిక సమాజం గుర్తించి ఈ కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఈవేళ బయటకు వస్తున్నారనుకోండి లేడీసు, వచ్చిన తర్వాత ఇందాక మీకు చెప్పాం కదా ఈల్డింగ్ అనేది వాళ్ళ నేచర్ అని.
అవును.
ఇప్పుడు కూర్చుని అబ్బా నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నువ్వు సాక్షాత్తు మొత్తం ప్రపంచం అంతా ఇక్కడే ఉంది, నువ్వు ఇంత అందం అంత అందం అంటే జనరల్గానే వ్యక్తిలో ఒక రకమైనటువంటి కరిగిపోయే యాటిట్యూడ్ ఏర్పడుతుంది అనుకోండి. Then there are people to abuse that
Yes.
and then the system gets collapsed. That's what we are facing today unfortunately.
Exact.
దీన్ని దృష్టిలో పెట్టుకుని బహుశా మన వాళ్ళు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి పెట్టారు.
ఎగ్జాక్ట్లీ.
ఆ వ్యవస్థకి తగినటువంటి గౌరవం ఇవ్వడం అనేటువంటిది అన్ని చోట్ల జరగాల్సింది, కానీ జరగలేదు. ఇదివరకు రోజుల్లో వివాహం అయిన తర్వాత భార్యాభర్త చిన్నపిల్లలుగానే కదా వివాహాలు జరిగేవి.
అవునండి.
చిన్నపిల్లలు అంటే not small kids అని కాదు, ఒక వయసులో సే 25, 30 are even కొంచెం ఇటు అటు ఉన్నప్పటికీ కూడా.
అదండి. అవును.
ఇప్పుడు మనిషి అన్న తర్వాత అప్పుడప్పుడు ఏవో కొన్ని సరదాలు ఉంటాయి.
అవును.
సరదాగా వీడు మాట్లాడినప్పుడు ఆమె రిసీవ్ చేసుకోలేకపోవచ్చు, ఆమె మాట్లాడినప్పుడు వీడు రిసీవ్ చేసుకోలేకపోవచ్చు.
అవును.
ఇప్పుడు ఒకసారి ఒకళ్ళు ఎదటివాడిని సర్కాస్టిక్గా ఒక మాట అన్న తర్వాత వాళ్ళు మాట అంటే వీడు అంత దాన్ని స్పోర్టివ్గా తీసుకోగలిగే కెపాసిటీ ఉండాలి.
అవును.
సే ఆ కెపాసిటీ లేదనుకోండి, ఎదటివాడిని కూడా వీడు అనకూడదు, కానీ వీడు మాత్రం అనేస్తాడు, అవతల వాడంటే వీడు తట్టుకోలేడు.
అవును. <laughs>
సో అలాంటి అప్పుడు ఏమవుతుంది, రిఫ్ట్ ఏర్పడుతుంది.
అవును.
ఇదివరకు రోజుల్లో అయితే కుటుంబాల్లో వాళ్ళ తల్లి తండ్రి వాళ్ళ పక్కన ఉండేవారు. తాత్కాలికంగా ఏవో కోపతాపాలు ఆవేశాలు వచ్చినా ఆ పెద్దవాళ్ళు ఉన్నారనే గౌరవం చేతో మర్యాద చేతో చెయ్యి చెయ్యి జుట్టు జుట్టు దాకా వెళ్ళేది కాదు. ఎక్కడెక్కడో కాస్త అడ్జస్ట్ అయ్యి ఉండేవాళ్ళు. తర్వాత ఎప్పుడో ఇద్దరు కలిసినప్పుడు ఎప్పుడైనా కొట్టుకునేవారు, తిట్టుకునేవారు మనకు తెలియదు. అట్లీస్ట్ బయటకు వచ్చినప్పుడైనా కాస్త మంచిగా ఉండడానికి వాతావరణం పెద్దవాళ్ళు ఉండడం వల్ల అది తోడ్పడేది. See now what happened is they are migrated to cities or to the offices. అక్కడ ఎప్పుడైనా చిన్న కోపం వచ్చిందనుకోండి, there is no protection for them.
అవునండి.
ఇప్పుడు అమ్మో నాన్నో అమ్మమ్మో తాతో ఎవరో ఒకళ్ళు ఉంటే కనీసం వాళ్ళు ఎవరే నాన్న ఇలా ఉండరా, ఇలా ఉండమ్మా అని చెప్పడానికి అవకాశం ఉండేది.
అవును.
ఆ వెనకాతలు ఉండేటటువంటి ఆ ఫ్యాక్టర్స్ ఎప్పుడైతే లోపించాయో, మనిషిలో ఒకసారి కొంచెం కోపం వచ్చిందనుకోండి, వాళ్ళు మాట్లాడితే నేను చూస్తానులే, వాళ్ళు మాట్లాడితే నేను చూస్తానులే, వీడు మాట్లాడు ఆమె మాట్లాడదు, ఆ gap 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 gap, no, that becomes big and then and within few months or days then they go on diversions and divorce.
అవునండి.
No, these kind of things are happening. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకునే వాళ్ళు there are people all around, because is a society.
exactly.
See, there are people of all kinds available in the society. ఇది ఇప్పుడు ప్రస్తుతం మన సామాజికమైనటువంటి స్థితి.
అవునండి.
అయితే ఎప్పుడైనా ఎవరిలో ఏ రకమైనటువంటి సామర్థ్యం ఉందో ఆ సామర్థ్యానికి తగ్గట్టుగానే రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ మన వైదికమైనటువంటి వ్యక్తులు మనకు అందించారు. వాటిని మనం గుర్తించి వాటిని జాగ్రత్తగా మనం సంరక్షణ చేసుకుంటూ వెనకాతల మనకి ఎప్పుడైనా పెద్దవాళ్ళ యొక్క ఒక ఆసరా ఎప్పుడైనా మనకి ఉండేటట్లుగా వ్యవస్థని మనం కనుక కాస్త ఇంప్రూవ్ చేసుకోగలిగితే I think ఇప్పటికి కూడా మన సమాజంలో విలువల్ని జాగ్రత్తగా పెంచుకుని కాపాడుకోగలిగే అవకాశం ఉంది.
స్వామి.
చాలా వరకు డైల్యూట్ అయిపోయినప్పటికీ కూడా, చాలా వరకు అన్ఫార్చునేట్లీ అదర్ వాటర్స్ మన దాంట్లో కలుస్తున్నప్పటికీ కూడా still there is a chance where we can improve the systems.